Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపెద్దుల ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంటాయి. ఈరోజు అనగా ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో ఫండ్స్ ఇది. ఈ వారం అయితే మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మరి. సో ఫ్రెండ్స్, వార్త
లక్షకి ఇది ఒకదాన్ని రాదేనా?
ఫ్రెండ్స్, ఇక్కడ మంచి కోడళ్ళు ఉన్నాయి. నీవేనా ఇవి?
నావే నావే.
ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఇది అన్ని రెండు ఆరు ఆరు పళ్ళ.
ఆరు బండ్లు ఉన్నాయి. రెండు ఆరు ఆరు బండ్లు.
ఏ ఊరు మనది?
మందిపల్, మాగనూరు మండలం.
మందిపల్, మాగనూరు మండల్, మందిపల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. రెండు ఆరు ఆరు పళ్ళ మీద ఉన్నాయా?
రెండు ఆరు ఆరు బండ్ల మీద ఉన్నాయి.
ఎంత అడుగుతున్నారు వీటికి రేటు? మళ్ళా అడిగేటోళ్ళే ఒకటి డెబ్బై ఐదు వరకు అడిగిపోయినరా.
ఒకటి డెబ్బై ఐదు అడిగినారు.
నువ్వెంతలు ఉన్నావు మళ్ళీ?
నన్ను తొంభై ఐదు ఇస్తాను, తొంభై ఐదు ఇస్తాను.
ఒకటి తొంభై ఐదు ఇస్తావు. రైతా వ్యాపారమా?
రైతు
రైతు. ఒకటి తొంభై గ్యారంటీ పని గిట్లా?
గ్యారెంటీ, ఫుల్ గ్యారెంటీ అని చెప్ప.
పని ఫుల్ గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? అంజప్ప. నెంబర్ చెప్పు సార్ నీది.
సరే నంబర్ చెప్తా.
వస్తున్నా, అక్కడనే వస్తున్నాలే.
ముందర ముందర నుంచి చూపిస్తారా?
తనుకాం గిట్ల ఏమైనా ఉందా?
ఏం లేదు, తనకం కూడా లేదు. నీవు కూడా వచ్చి నిలబడకో, భయం లేదు.
ఫండ్స్ మరి నెంబర్ చెప్పు sir. Six three zero four three seven eight one nine six. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇది పుల్ల కోడే, అది తెల్ల కోడే. రెండు ఎన్ని ఏళ్ళ మీతో ఉండవు ఇవి?
సంవత్సరమే
సంవత్సరం అవుతుంది. అప్పుడు ఎన్ని పళ్ళలు ఉన్నాయి?
రెండు గంటల దూళ్ళు తెచ్చి
రెండు పళ్ళ దూళ్ళు తెచ్చిండ్రు. ఇప్పుడు ప్రజెంట్ ఆరు ఆరు పళ్ళలు ఉన్నాయి.
అంతే
ఏం పేరు అంటే?
అని చెప్ప.
అంజప్పని అంటారు రైతు పేరు అయితే. ఎవరికన్నా అవసరం అయితే one lakh seventy five thousand అడిగినరట అడిగేటోళ్ళు. ఫైనల్గా వచ్చేసి లక్ష తొంభై వేల వరకు అయితే ఇస్తారట. నచ్చితే ఈయన మరి ఈయన రైతు అంజప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి రెండు పోర్ట్స్ కమ్ తనకం ఏం లేదు.
ఏం లేవు, పొడుచుకం లేదు, తనకం లేదు.
ఎవరికైనా నచ్చితే ఈ రైతుని కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుండా ఈయన.
మేము అడిగింటి కానీ ఇద్దరికైనా
హలో.
ఏం అన్నదాములకి ఇదే పనా మీకు?
అదే అంటున్నా సేమ్ ఇట్లే అయితే చూడు.
నీవేనా ఇవి? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు ఆరు ఆరు పళ్ళ. ఏమన్నా రేటు వీటికి?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు. అడిగిపోయారు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
ఇంకా ఏం అడిగలేడు, చూస్తున్నాడు.
ఏ ఊరు మనది?
మక్కలు భీమన్న.
మక్తల్ భీమన్నవి, నారాయణపేట జిల్లా. వ్యాపారం చేస్తుంటారు. ఎన్ని జతలు అడుకొచ్చాను?
ఈరోజు రెండే తీసుకున్నాను.
ఇవే ఉన్నాయా?
అదొకటి, ఇది పెద్దది.
ఈ పెద్దదా? అదే పక్క పోతుంది, రెండు సైడ్లో పోతుంది అంట. పెద్ద కో ఒకటొకటి దానికి.
కొట్టింది కొట్టింది ఈ ఏడాది.
ఎంత ఉంది దానికి రేట్ ఇప్పుడు?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. Seventy eight thousand. Two side పోతుందట. ఇది కూడా వీళ్ళదే, మక్తల్ భీమన్న వాళ్ళది. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine eight four eight
Nine eight four eight
nine seven eight four six
nine seven eight four six four six one అంట లాస్ట్కు.
six one.
ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు నాలుగైదు జతలు అయితే ఉంటాయి. ఈరోజు తక్కువ వచ్చినట్లున్నాయి మరి. ఊర్లోనే ఉన్నాయంట మక్తల్లో. అవసరం అయితే ఊరికి వెళ్ళి కూడా చూసి తీసుకోవచ్చు అంటున్నారు మరి. ఈడెవరో రైతు పట్టుకొచ్చినట్లున్నాడు ఎద్దులు. బ్రదర్ ఏం రేటు ఉన్నాయి ఇవి? ఒకటి ఇరవై. ఏ ఊరు మనది? మరికల్ మాదారం, నారాయణపేట జిల్లా. అడిగిపోతున్నారు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఎనభై ఐదు అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు మళ్ళా? తొంభై తొంభై ఐదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని? ఏం పేరు నీ పేరు? వెంకటేష్. నెంబర్ చెప్పు సార్ నీది. ఏడు ఎనిమిది ఒకటి ఐదు తొమ్మిది తొమ్మిది సున్నా ఒకటి మూడు మూడు. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. మరికల్ మాదారం. ఫండ్స్ ఈడ కూడా ఎద్దులు ఉన్నాయి. ఏం రేటు ఇవి? ఏం రేటు? ఒకటి ముప్పై. అడిగిరు ఎవరైనా మళ్ళా? అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? ఒకటి పది అడుగుతున్నారు. నువ్వెంతున్నావు? ఒకటి ముప్పై ఐదు ఇస్తావు. ఊరేది మనది? మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? బాలకృష్ణ. గ్యారంటీ పని అయితే. నెంబర్ చెప్పు సార్ నీది. Nine three nine eight zero double one four six three. ఇట్లా మలపకూడదు, ఇట్లే ఇట్లా మలిపి అట్లా. ఓ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి మరి ఇలాంటి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ.
ఇరవై.
నీవేనా? ఎట్లున్నాయి రేటు ఇవి? ఎనభై ఎనిమిది, ఎయిటీ ఎయిట్ థౌజండ్. ఒకటి ఎర్ర ఎద్దు, ఎర్రబట్ట ఎద్దు. ఏ ఊరు నీది?
కురుమూర్తి పక్కన
కురుమూర్తి పక్కల ఏ ఊరు?
దుప్పల్లి.
దుప్పల్లి, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
డెబ్బై ఆరు వేలు అడిగి
డెబ్బై ఆరు వేలు అడిగినరు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ఎనభై మూడు అయితే ఇస్తాం.
ఎనభై మూడు అయితే ఇస్తావు. పేరేం పేరు నీ పేరు?
శాంతనా.
శాంతన్న. బాగోదా పని? నెంబర్ చెప్పు అయితే ఒకసారి.
తొమ్మిది ఆరు ఏడు ఆరు నాలుగు ఆరు డబల్ నాలుగు రెండు ఒకటి.
తొమ్మిది ఆరు ఏడు ఆరు నాలుగు ఆరు డబల్ నాలుగు రెండు ఒకటి. మదనాపురం మండల్, దుప్పల్లి, వనపర్తి జిల్లా. శాంతన్న అన్నట ఈయన పేరు, రైతు పేరు. ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే మాట్లాడుకోండి మరి ఎవరైనా సరే. ఓ వెంకటాబా, బావునా?
బాగున్నారెడ్డి.
ఏం చాలా రోజులకు కనిపిస్తున్నావు?
నీవే కనిపించవు, రెండు వారాలు వచ్చిపోతే అడ్రస్ కనిపించబోతుంది.
ఏ నేనెందుకు లేనా? నీవేనా ఇవి?
మనమే రెడ్డి.
ఎట్లున్నాయి రేటు ఇప్పుడు ఇవి?
ఒకటి ఇరవై చెప్పినాం రెడ్డి.
ఒకటి ఇరవై ఐదు రేటు చెప్తున్నావు. అడుగురేమో ఎవరైనా?
అడుగుతారు ఐదుకి
ఏ ఐదు? ఒకటి ఐదా? ఒకటి ఐదు అడిగినరు. మరి నువ్వెంతున్నావు?
పదిహేను అయితే ఇస్తామని.
ఒకటి పదహైదు అయితే ఇస్తావు ఫైనల్గా. ఊరేది మనది?
మొత్తం కర్నే
మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లాకు చెందిన వెంకటప్పవి. పనికి గ్యారంటీ అంటున్నారు.
గ్యారంటీ.
ఊరికి వస్తే కూడా పని కట్టి చూపిస్తావు. నెంబర్ చెప్పు.
కట్టినాకనే డబ్బులు ఇచ్చుకో.
కట్టినాక డబ్బులు ఇచ్చిపోవచ్చు. నెంబర్ చెప్పు.
Seven zero nine three two one two eight nine two.
Seven zero nine three two one two eight nine two. Friends, నచ్చితే గిన ఇలా వ్యాపారం చేస్తుంటారు. ఒక్కొక్క జత తెచ్చి గ్యారంటీ ఎద్దులు అమ్ముతాడంట. నచ్చితే ఫోన్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ మళ్ళీ అట్లున్నాడు. ఏమున్నాయి రేటు వీటికి? ఒకటి వన్ ట్వంటీ చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై వేలు. అడిగిరు ఎవరైనా మళ్ళా? లక్ష పది లోపల అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వెంతున్నావు మళ్ళా? ఒకటి పద్దెనిమిది అయితే ఇస్తావు. మన ఊరేది? నందిమల్ల. మండలేది? అమర్చింత మండల్, నారాయణ, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? రాజ రాజా మహమ్మద్ అంట. ఎవరికన్నా అవసరం అయితే పని గ్యారెంటీ అంటున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine eight four eight
Three five zero seven nine three.
three five zero seven nine three. Funds ఎవరికన్నా అవసరం అయితే పనికి అయితే గ్యారెంటీ అట. రెండు జోడి ఎద్దులు నచ్చితే ఈ రాజా మహమ్మద్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఏడు
ఫండ్స్ ఈడ కూడా ఎద్దులు ఉన్నాయి. ఏమున్నాయి రేటు వీటికి?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై అంట, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. ఎవరన్నా అడిగిరేమలా?
అడిగిరు లక్ష ఐదు వేలకు.
ఒకటి ఐదు అడిగినరట, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ఒకటి పది వస్తే అమ్ముతా.
ఒకటి పది వస్తే ఫైనల్ అయితే ఇస్తారట. మన ఊరేది?
అలీపురం.
అల్లీపూర్, సీసికుంట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. పేరు?
నరేష్.
నరేష్. నెంబర్ చెప్పు.
ఎనిమిది రెండు నాలుగు ఏడు రెండు రెండు ఏడు ఐదు ఏడు తొమ్మిది.
ఎనిమిది రెండు నాలుగు ఏడు రెండు రెండు ఏడు ఐదు ఏడు తొమ్మిది. ఇది నీదేనా?
అదే అయిపోద్ది.
ఎవరికైనా అవసరం అయితే ఈ నరేష్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఈ దూడ ఏం దూడ ఇది?
కేయ్య
పేదూడ. ఏముంటుంది దీనికి ఆవుకుంటే?
నలభై ఐదు చెప్తున్నారు చూడు.
నలభై ఐదు చెప్పుకొని చెప్తున్నారు. ఇస్తుందా పాలు గిట్ల ఏమన్నా?
ఇస్తుంది.
ఏమి ఇస్తుంది?
లీటర్ని లీటర్న్నర ఇస్తుంది.
లీటర్న్నర వరకు ఇస్తుంది పాలు ఒక పూటకే. ఇస్తుంది పాలు అయితే బాగానే. ఇదే నెంబర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఎవరికైనా ఆవు కావాలనుకుంటే కూడా. ఫ్రెండ్స్, ఎవరు రైతుల ఎద్దులు ఉన్నాయి, వీడియో తీయమని చెప్తున్నారు, చూద్దాం మరి. ఎవరివి? లేపండి. ఏ ఊరు మనది? కర్నే, మక్తల్ కర్నేనా? నారాయణపేట జిల్లా మక్తల్ కర్నే. ఎంత ఉంటాయి రేటు వీటికి? ఒకటి ముప్పై. బాగానే అయినట్లున్నాయి ఎద్దులు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? లక్ష అడిగినరు. నువ్వెంతున్నావు మళ్ళా? ఒకటి ఇరవై అయితే ఇస్తావు, లేకుంటే లేదు, ఊరికి వేసుకోపోతావు. ఏం పేరు నీ పేరు? అశోక్ అట రైతు పేరు అయితే. పని బాగోతా? నేను గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది. Six three zero double three five seven double nine two. Friends, ఎవరికైనా అవసరం అయితే కర్నే మక్తల్ మండల్ నారాయణపేట జిల్లాకు చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేయండి. ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మంచి ఎద్దులు ఉన్నాయి. రైతు పట్టుకోవచ్చు, రైతు కాదు ఈయన వ్యాపారస్తుడు. ఎద్దులు అయితే బాగున్నాయి. ఏమున్నాయి రేటు ఇవి?
ఈ లక్ష యాభై వేలు చెప్పినాయా?
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష యాభై వేలు అంట. ఏ ఊరు మనది?
కొత్తపల్లి, ఏదైతే కొత్తపల్లి
కొత్తపల్లి, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా?
అడిగింది లక్ష పదికి అడిగింది.
లక్ష పది వరకు అడిగినరు. నువ్వెంత నువ్వు ఫైనల్ మళ్ళా?
లక్ష ఇరవై అన్న.
లక్ష ఇరవై అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
పేరు మౌలాప.
మొగులప్పనంట. వ్యాపారం చేస్తుంటాడు. పని అయితే బాగోతాయి ఫుల్.
నీ ఖాతారు ఎక్కడైనా కట్టుకుంటారు, రెండు దిక్కులు.
రెండు దిక్కులు పోతా, టూ సైడ్ పోతాయట. నెంబర్ ఇట్లా ఏమన్నా చెప్తా మళ్ళా?
నెంబరు నా నోటికి లేదా అంటే.
నోటెడ్ అయితే లేదట నెంబర్ అయితే. మరి ఎద్దులు అయితే బాగున్నాయి. దేవరకద్ర మార్కెట్లో రేట్లు ఇట్లున్నాయి మరి ఫ్రెండ్స్. మరి ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. మార్కెట్కి అయితే రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, దేవరకద్ర మార్కెట్కు ఈ వారం అయితే పెద్ద మొత్తంలో రావడం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మార్కెట్ అనేది మహబూబ్ నగర్ టు రాయచూర్ హైవేపై ఉంటుంది. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్ అనేది. ఫ్రెండ్స్, మరి ఇంతే వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అయితే మార్కెట్ ఎలా ఉందో కామెంట్లో కామెంట్ కామెంట్ చేయండి. డిస్క్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.